ఆలయంలో ఉన్నటువంటి శ్రీ కూర నాగరాజు గారు ఉన్నారండి. ఈ దేవాలయానికి సంబంధించి చాలా విశిష్టతలు ఉన్నాయని, అలాగే ఇక్కడ ఎన్నో మహిమాన్వితమైనటువంటి సంఘటనలు జరిగినట్లు వారికి స్వయంగా కొన్ని అనుభవాలనేవి ఉన్నాయనేది కూడా వారు చెప్తూ ఉన్నారు. ఈ దేవాలయ నిర్మాణం దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా చాలా వారు చూస్తూ వస్తున్నారు. వాటికి సంబంధించి అలాగే వారి మనసులో ఈ స్వామివారి మీద ఉన్న భక్తి గురించి వారి మాటలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి నాగరాజు గారు.
నమస్తే.
ఈరోజు చాలా సుదినం, అందులోనూ వైకుంఠ ఏకాదశి రోజున ఉత్తర ద్వార దర్శనం ద్వారా మా అందరికీ కూడా దర్శనం కల్పించారు. స్వామివారికి మా అందరికీ ఆశీర్వచనం ఇప్పించారు. చాలా చాలా ధన్యవాదాలు మీకు, అలాగే దేవాలయానికి సంబంధించినటువంటి అందరికీ కూడా మా రామరాజ్యం ఛానల్ నుంచి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అసలు అదేవిధంగా ఈ స్వామివారికి సంబంధించి మీ మనసులో ఉన్నటువంటి అభిప్రాయం.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు వైకుంఠ ఏకాదశి అంటే చాలా హిందువులకు పర్వదినం. ఈరోజు ఉత్తర ద్వారం ద్వారా దర్శనం చేసుకొని స్వామివారిని దర్శిస్తే మన కోరికలు మనము అంటే మన వైకుంఠానికి వెళ్ళినట్టు. అలాంటి పర్వదినాల్లో ఈరోజు మేము ఇక్కడ స్వామివారిని దర్శించుకోవడం చాలా గొప్ప విషయం. మరియు ఈ సంకల్ప సిద్ధి venkateswara swamy అని, శ్రీగిరి సంకల్ప సిద్ధి venkateswara swamy టెంపుల్ అని, ఇది గత 3 సంవత్సరాల క్రితం ఇక్కడ దీన్ని కష్టపడి ఒక ఐదుగురు రెయిన్బో డెవలపర్స్ అని ధర్మకర్తలు ఐదుగురు కలిసి ఈ టెంపుల్ని డెవలప్మెంట్కి పూనుకున్నారు.
ధర్మకర్తలు.
వారేదో చిన్న స్థాయిలో అనుకున్న టెంపుల్ భారీ స్థాయిలో ఇప్పుడు ఒక కలియుగ వైకుంఠుడు ఎట్లయితే తిరుమలలో వేయించేసి ఉన్నారో ఈ శ్రీగిరిలో కూడా అలాగే వేయించేసి మనకు కనుల పండుగగా అందరి కోరికలను ఇక్కడైతే ఎవరైతే వచ్చి సంకల్పం తీసుకుంటారో తప్పకుండా వారి సంకల్పాలన్నీ నెరవేరుతాయని చాలా ప్రతీక. ఎందుకంటే భక్తులు చాలామంది ఇక్కడికి వస్తున్న భక్తులు అందరూ చెప్తున్నారు. అయితే ఈ టెంపుల్ని ముందుకు తీసుకెళ్ళడానికి కోసమని వేద పాఠశాల మరియు గోశాల అంటే మన సంస్కృతి సాంప్రదాయాలను మన హిందూ ధర్మాన్ని నెక్స్ట్ జనరేషన్స్కి చెప్పాలంటే ఒక ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్గా ఈ సంకల్ప సిద్ధి venkateswara swamy అనేది ఒక ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ లాగా, అంటే ముందు పూర్వకాలంలో మనకు ఋషులు మునులు గురుకులాలు పెట్టి గురుకులాలలో ఏదైతే విద్యను బోధించిండ్రో ఆ విద్య ద్వారా మన వాళ్ళు అందరూ అంటే అంతరిక్షానికి వెళ్ళారు, రకరకాల ఆయుర్వేదం అనుకోండి, అంటే మన హిందూ ధర్మంలో చాలా గొప్ప విషయాలు ఉన్నాయి.
అవునండి, అవును, గురుకులం.
అంటే ఈ టెంపుల్ని ఒక మోడల్ టెంపుల్ లాగా, అంటే ఇక్కడికి వస్తే ఒక వైద్యంతో పాటు, ఎడ్యుకేషన్తో పాటు, ఆరోగ్యంతో పాటు అన్ని రకాల సేవలు అందించాలని సదుద్దేశంతో ఈ శ్రీగిరి సంకల్ప సిద్ధి venkateswara swamy యొక్క సన్నిధిలో వారి సంకల్పంతో నేను కూడా ఒక 3 months కింద ఈ యొక్క ఫౌండేషన్ స్టార్ట్ చేసి ఈ కార్యక్రమాన్ని మేము ఎంచుకోవడం జరిగింది. తప్పకుండా ప్రజలందరూ సహకరించాలి. ఇలాంటి బృహత్తర కార్యక్రమంలో అంటే మనం బాగుండాలి అంటే దేవాలయాలు బాగుండాలి. పూర్వకాలంలో కూడా దేవాలయాల నుంచే 64 కళలు మనకు నేర్పించబడ్డాయి. ఇదే ఒక ఇన్స్టిట్యూట్. ఈ దేవాలయాన్ని మనం సక్రమంగా అంటే ఫైనాన్షియల్గా ఓన్లీ ఏదో డబ్బు రూపకంగా కాకుండా దీన్ని ఒక మోడల్ టెంపుల్ లాగా చేయాలని సంకల్పంతో మేము కృషి చేస్తున్నాము. మీరందరూ సహకరించాలి, ఈ దేవాలయాన్ని సందర్శించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
అదేవిధంగా అండి ఇక్కడ నిర్మాణ శైలి కూడా చాలా పురాతన దేవాలయాలలో ఏ విధంగా అయితే ఉంటుందో, అంటే ఒక 1000 సంవత్సరాలు అంతకుముందు అట్లాంటి దేవాలయాలు ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు నేను వచ్చి చూసినప్పటి నుంచి కూడా అలా కనిపిస్తుంది. అది కూడా ఏకశిలలతో అన్నట్లుగా ధ్వజస్తంభం గురించి కూడా తెలియజేశారు.
అవును,
అది చూసిన తర్వాత నాకు చాలా సంతోషం అనిపించింది. అందులోనూ ఇంకా భవిష్యత్తులో అంటే ఇప్పుడు మీరు వేద పాఠశాల, గోశాల, పరిపాలనా విభాగాలకు సంబంధించి ఇవన్నీ కూడా చెప్తూ వస్తున్నారు. విద్య అనేది దేవాలయాల నుంచి ఉంటే ఇంకా అద్భుతంగా ఉంటుందని మీ మాటల్లో. ఇదే విధంగా ధార్మికంగా కూడా మీరు ఇంకా ఏమైనా సేవలు చేయాలనుకుంటున్నారు ఈ దేవాలయం ఫౌండేషన్, మీ ఫౌండేషన్ ద్వారా?
తప్పకుండా ఫౌండేషన్ ఏదైతే సంకల్ప సిద్ధి ఫౌండేషన్, శ్రీగిరి సంకల్ప సిద్ధి ఫౌండేషన్ ద్వారా సమాజంలో ఉన్న పేదరికం ఉన్న వాళ్ళకి కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేసుకోవడానికి, అంటే ఇక్కడ ఉన్న గ్రామాల చుట్టుప్రక్కల ఉన్న గ్రామాలలో ఉన్న ఎవరైతే అన్ఎంప్లాయిడ్ ఉంటారో వారికి కూడా మనం ఏదైనా ఎంప్లాయ్మెంట్ని మనం ప్రొవైడ్ చేయగలగాలి.
గొప్ప విషయం అండి.
అది ఎలా జరుగుతుంది?
స్వయం సంపాదన అనేది ఉండాలి వాళ్ళకి కొంచెం.
స్వయం సంపాదన ఉండాలి. ఇప్పుడు మనం ఒక గోశాల నిర్మించాము. ఆ గోశాల ద్వారా వచ్చే గో ఉత్పత్తులు, గోవుతో సంబంధించిన చాలా రకాలైన వస్తువులను మనం తయారు చేసి వాటిని మార్కెట్ చేసుకోవచ్చు.
అవునండి, చాలా
అంటే అది ఒక విభాగం. అట్లా ఒక 10-15 వర్టికల్స్లో మేము దీన్ని ఇంకా ప్రోగ్రామ్ ఎజెండా తయారు చేస్తున్నాం. ఒక 108 మందితో ఒక సంస్థను, అంటే దాంట్లో ఫౌండేషన్లో ఒక 108 మెంబర్స్ని తీసుకుంటున్నాం. ఆ 108 మంది కూడా ఎవరు తన్ మన్ ధన్ అంటే ఓన్లీ డబ్బు కోసమో పేరు కోసమో కాకుండా వారు వచ్చే జనరేషన్స్కి ఏదో చేయాలనే సంకల్పంతో వచ్చే వారిని మేము ఒక 108 మందిని మాత్రమే తీసుకుంటున్నాం. మనకు వేల మంది మనకు అప్రోచ్ అవుతున్నారు, కానీ దాంట్లో సెలెక్టెడ్గా ఒక 108 మందితో ఈ సంస్థను తయారు చేసి ఆ సంస్థ ద్వారా చాలా వివిధ రకాలైన సేవా కార్యక్రమాలతో పాటు ఇక్కడ దేవాలయం యొక్క డెవలప్మెంట్కి కృషి చేయాలని మేము సంకల్పించాం.
నిజంగా చాలా గొప్ప విషయం అండి. గో ఉత్పత్తులను, గో ఆధారిత వ్యవసాయము, అట్లాగే ఇలాంటివి చేయటం వల్ల ప్రకృతిని కాపాడుకున్నట్లు అవుతుంది, కాలుష్య భారితం నుంచి, అలాగే పురుగు మందులు లేని వ్యవసాయము, ఇవన్నిటినీ కూడా మీరు మళ్ళీ సమాజానికి అందించాలంటున్నారు.
ఎస్ ఎస్
అందులో గ్రామాలు, దాని చుట్టూ గ్రామాలు ఉన్నాయి కాబట్టి గ్రామాల్లో ఉన్నటువంటి వారందరికీ ఉపాధి ఇక్కడే ఉంటే వేరే ప్రాంతాలకు వెళ్ళే అవకాశం ఉండదు.
ఎస్ వెళ్ళాల్సిన అవసరం ఉండదు. తర్వాత ఈ మనకు ప్రకృతి అంటే పంచభూతాలే మనకు సాక్షి.
అలాంటిది మంచి
ఈ పంచభూతాలను రక్షించుకోవాలి అంటే మనం గ్రామాలలోకి వెళ్ళాలి.
అవును.
గ్రామం బాగుంటే, రైతు బాగుంటే మనం బాగుంటాము.
అవును.
కాబట్టి రైతును కాపాడుతూ మన సమాజానికి ఉపయోగపడే ఉత్పత్తులను ఇక్కడనే తయారు చేసుకుంటూ ఈ ఉత్పత్తుల ద్వారా మనం ఒక కేంద్రీకృతం అంటే ఇది ఒక, ఇప్పుడు మీరు కన్యాకుమారి వెళ్ళారు, అక్కడ ఒక వివేకానంద రాక్ మెమోరియల్ అని ఎవరో కట్టారు.
అవును.
అంటే అదొక పెద్ద, అంటే అక్కడికి వెళ్తే యోగా, మోడీ గారు కూడా అక్కడ వెళ్ళి యోగా చేసుకున్నారు, అంటే ధ్యానం చేసుకున్నారు.
ధ్యానం చేసుకుని వచ్చారు.
అంటే ఒక విశిష్టమైన స్థానం దేవాలయం అనేది ఒక ప్రశాంతమైన వాతావరణం కలగాలి. అంటే మన భగవద్గీత, రామాయణము మనకేదైతే పూర్వీకులు ఇచ్చారో, అందించారో వేదాలను, వాటిని మళ్ళా మనం పునర్జీవనం అంటే మళ్ళీ అందరికీ తెలియజెప్పడమే ఈ దేవాలయం యొక్క మళ్ళీ అందించాలి.
ఈ సమాజానికి మళ్ళీ అందించాలి.
ఈ ప్రకృతిని కాపాడుకోవాలి, పర్యావరణాన్ని కాపాడుకోవాలి, ప్రకృతిని కాపాడుకోవాలి. అంటే పొలిటీషియన్స్ లేకపోతే ఇంకెవరో వచ్చి చేస్తారు అని కాదు. మన హిందూ ధర్మంలో ఉన్న చాలామంది పీఠాధిపతులు ఉన్నారు, వారిని అందరినీ ఇక్కడికి రప్పిస్తాం. స్వామివారి దగ్గర సంకల్పం తీసుకున్నాం, స్వామివారే చేయించుకుంటారు, దానికోసమే మేము ఇక్కడికి వచ్చాం కావచ్చు.
అంతే అండి, వాస్తవం కూడా.
కాబట్టి అంటే 1000% నేను అనుకుంటున్నాను ఈ సంకల్పాన్ని 2 సంవత్సరాలలో మేము పూర్తి చేస్తాము. ఇది ఒక మోడల్ టెంపుల్ లాగా దీన్ని చేయాలని మా సంకల్పం.
మీరు మోడల్ టెంపుల్ అంటున్నారు.